రోజు వాక్యము అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. ఆమేన్. ఈ వాక్యములో మనకి పేతురును యోహానును ప్రార్థన చేయుటకు గాను దేవాలయంకు వెళుచున్న సందర్భంలో ఒక కుంటివాడు అక్కడ కనబడతా ఉన్నారు. ఇది శారీరక బలహీనతగా ఉన్నప్పటికీ మనం ఈ వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిస్తే చాలా మందిలో ఆత్మీయ బలహీనతగా కూడా కనబడతా ఉంది. అనేక మంది తమ ఆత్మీయ జీవితంలో ప్రార్థనా జీవితము కుంటుబడిపోయిన పరిస్థితి, విశ్వాసము కుంటుబడిపోయిన పరిస్థితి, భక్తి జీవితము కుంటుబడిపోయిన పరిస్థితి చాలా మందిలో కనబడతా ఉంది. కనుక ఈ మనుష్యుడు ఏం చేస్తా ఉన్నాడంటే అండి, పేతురు యోహాను వైపు తేరి చూడగానే వారు అంటా ఉన్నారు, నజరేయుడైన యేసు నామములో లేచి నడవమని చెప్పగానే ఆ వ్యక్తికి ఏమి కలిగిందంటే అండి, స్వస్థత కలిగింది. యేసు నామంలో స్వస్థత కలిగింది. అదే విధముగా మనమును నిత్యము దైవ సన్నిధిలో దేవుని పాదముల చెంత చేరి మన ఆత్మీయ బలహీనతలు ఏమైతే ఉన్నవో వాటి నిమిత్తమై దేవునిని వేడుకొని ఏం పొందాలంటే అండి, ఆత్మీయ స్వస్థత మనము పొందుకుంటా ఉండాలి. చాలా మంది జీవితాల్లో ప్రార్థన జీవితం కుంటుబడిపోయి వెనుకబడిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. భక్తి చేయలేక వెనుకబడిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కనుక దేవుని పిల్లలుగా ఉన్నటువంటి మనము దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు ఆయన యొద్ద మనకి ఏమి దొరుకుతుందంటే అండి, దేవుని సన్నిధిలో కృప, దయ, ఉపకారము. దేవుని సన్నిధిలో మనకి దొరికేవి ఏమిటంటే అండి, కృప దొరుకుతా ఉంది, దేవుని దయ దొరుకుతా ఉంది, దేవుని నుండి ఉపకారము దొరుకుతా ఉంది. ఈ కుంటివాడు పేతురు యోహాను వైపు తేరి చూసినట్లుగా మనమును దేవుని వైపు తేరి చూస్తే మనకి కూడా దేవుడు ఏం చేస్తాడంటండి, ఇటువంటి ఉపకారం చేయగలరు. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ తమ ఆత్మీయ జీవితంలో స్వస్థత పొంది బలపరచబడుదురు గాక. ఆమేన్.